Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి 10,000 రూపాయలనైతే ఇవ్వబోతుందండి. ఇక ఈ 10,000 రూపాయలు ఎందుకు ఇస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. అలాగే నాలాంటి వికలాంగులకు ఏదైనా మీరు సహాయం చేయాలంటే రేపు లేదా ఎల్లుండి మన ఛానల్లో మనకు గూగుల్ పే లేదా ఫోన్పే నెంబర్ ఇస్తాను, మీకు తోచినంత మీరు సహాయం చేయండి. అలాగే మీ యొక్క విలువైన మాటలను కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయండి. ఇక వీడియోను లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి కూడా షేర్ చేసేయండి వీడియోను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ 10,000 రూపాయలు అయితే ఇస్తారండి. ఇక ఈ 10,000 ఎందుకు ఇస్తున్నారని చూస్తే మనకు మొన్నటికి మొన్న అంటే గత 4 రోజుల నుంచి కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అకాల వర్షాలండి ఇవి. ఈ వర్షాలకు మనకు కొన్ని వేల ఎకరాల్లో అయితే రైతులు పంటలు నష్టపోయారు. ఇక ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా పాపము ఇబ్బంది పడేది మొట్టమొదటిగా రైతులేనండి. వారు ఆరుగాలం శ్రమించి కష్టపడినటువంటి పంటను అయితే కోల్పోవాల్సి వస్తుంది. ఇక ప్రభుత్వం అయితే సాయం చేయాలని రైతులంతా కూడా అడగడం జరిగింది. కొన్ని వేల ఎకరాల్లో అయితే పంటలు నష్టపోయాయని, ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో అయితే భారీ వర్షం, వడగళ్ల వాన, మనకు పిడుగులతో కూడినటువంటి వర్షాలు అయితే కురిశాయి. ఈ వర్షాలకు చాలామంది కొన్ని వేల ఎకరాల రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరికీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు 10,000 రూపాయలు అయితే ఇవ్వబోతుందండి. నష్టపరిహారం ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామంటున్నారు. ఇక దీనికి సంబంధించి ఇప్పటికీ అధికారులు అయితే మనకు వివరాలన్నీ కూడా సిద్ధం చేస్తున్నారంటే ఏ రైతు ఎంత నష్టపోయాడు పంట అనేది ఆ వివరాలన్నీ కూడా నమోదు చేసుకుని ప్రభుత్వానికి నివేదిక పంపించిన తర్వాత మనకు రైతుల ఖాతాల్లోకి ఈ 10,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా తెలియజేశారు. కాబట్టి రైతులందరికీ కూడా పంటలు నష్టపోయిన రైతులకు మాత్రం ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.